జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 5 విభాగము 18 పాండవులు, ధృతరాష్ట్రుడు, గాంధారి అంతా కలిసి మృతవీరులకు కర్మలు నిర్వహించుట. అంత్యక్రియలు వారు నిర్వహిస్తున్న సమయంలో కుంతీమాత కర్ణుని యొక్క జన్మ వృత్తాంతము ఎరింగించుట ఈ విభాగంలో చూద్దాం. జనమేజయ మహారాజు అంటున్నాడు వైశంపాయనుతో, మహర్షి, శ్రీకృష్ణ పరమాత్మ దేవుడు, అందుకే అంత బాగా ధర్మ వివరణ ఇచ్చాడు గాంధారీ దేవికి. అందుకే ఆమె తిరిగి మాట్లాడలేదు, ఆమె చెవులు కన్నాలు పడ్డాయి, అదే కారణం. అవును మహారాజా, ఈ తరుణంలో అందరూ నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ధృతరాష్ట్ర మహారాజు ధర్మరాజును పిలిచి, నాయనా ధర్మరాజా ఇటురా. ధర్మరాజా, ఈ కురుక్షేత్ర యుద్ధములో ఎంతమంది వీరులు, రాకుమారులు, సైన్యము, ఇతర జీవాలు చనిపోయాయో నీకు తెలుసు కదా, తెలిస్తే నాకు చెప్పు నాయన, వినాలని ఉంది అన్నాడు. చెప్తున్నాడు ధర్మరాజు, మహారాజా, ఈ కురుక్షేత్ర యుద్ధములో ప్రసిద్ధులు, ఉన్నత వర్గాల వారు చనిపోయినది 76,20,000 మంది. ఇతర జనాలు ఈ యుద్ధంలో చనిపోయిన వారు 24,320 మంది. మొత్తంగా చనిపోయిన వారు ఈ కురుక్షేత్రంలో 76,64,320 మంది మొత్తంగా చనిపోయారు మహారాజా అని చెప్పాడు ధర్మరాజు. అయితే ధర్మరాజా, ఇలా యుద్ధంలో చనిపోయిన వారు నీకు తెలుసు కదా, ధర్మం ప్రకారము ఏ ఏ లోకాల వారు పొందుతారు చెప్పగలవా అని అడిగాడు. చెప్తాను మహారాజా, ఈ యుద్ధములో ఎవరైతే మహా అస్త్రశస్త్రాలకు నేల కూలి మరణిస్తారో, ఎవరైతే వెన్ను చూపి యుద్ధంలో పారిపోరు, అట్లాంటి వీరులు ఈ యుద్ధంలో చనిపోయి ఉన్నారు. వారంతా కూడా స్వర్గలోకము చేరి ఇంద్రుడితో పూజలు అందుకుంటారు, గొప్ప స్థితి పొందుతారు. ఇంకా మహారాజా, ఎవరైతే ఈ కురుక్షేత్ర యుద్ధములో వెన్నిచ్చి పారిపోయి చివరగా మరణిస్తారో వారికి నాకలోకం అంటే ఇంద్రలోకం ప్రవేశము ఉండదు. కానీ వారు యక్షలోకం చేరుకుంటారు, అది కూడా పుణ్యలోకమే.
అనగా అంటున్నాడు మహారాజు, ఓ దయానిధి ధర్మస్వరూప ధర్మరాజా, ఈ యుద్ధంలో చనిపోయినటువంటి 76,64,320 మందిని యథాప్రకారము వారి స్థాయిని బట్టి వారి బంధువులతో కానీ ఇతరులతో కానీ కర్మకాండలు చేయుట ధర్మం కదా, అలా చేయిస్తే బాగుంటుంది కదా అని అడిగాడు. ధర్మరాజా, కొందరికి బంధువులు ఉన్నారు, వాళ్ళు చేస్తారు ఉత్తరక్రియలు, లేని వారికి కూడా యథాప్రకారం ఉత్తరక్రియలు చేయించు నాయన అని అడిగాడు ధర్మరాజును మహారాజు. మహారాజా, ధర్మం ప్రకారము ఈ మహాయుద్ధములో అస్త్రశస్త్రాలకు ఖాళీ బూడిదైపోయారు చాలామందికి. అవే వారికి యజ్ఞగుండములు, వారికి వేరేగా అగ్నితో సంస్కారం చేయవలసిన పనియే లేదు. ఇంకా ఉన్నవారిలో చాలామంది అగ్ని సంస్కారములు పిండోదకములు చేయడానికి అర్హత లేని వారు కూడా ఉన్నారు, దిక్కులేని వారు కూడా ఉన్నారు. గనుక మనం పనిగట్టుకొని తప్పక పూనికతో వీరికి ఆ కర్మలు చేద్దాం. అప్పుడు ధర్మరాజు ధౌమ్యుల వారిని, విదుర మహాశయుని, సంజయుని పిలిచి, కురువీరులు కాకుండా ఇతరులు ఎవరైతే ఉన్నారో వారందరికీ యథావిధిగా ధర్మం ప్రకారము అగ్ని సంస్కారములు పిండోదకములు చేయండి అని చెప్పాడు. ఎవరైనా వారి బంధువులు వచ్చి మేము చేస్తాము దహనక్రియలు పిండోదకములు అంటే వారికి చేసుకొనివ్వండి, అభ్యంతరం చెప్పకండి. భరతవంశీయులను మాత్రము విడిచిపెట్టండి. మీతో కూడా తగిన సరంజామాను, తగినంతమంది పురోహితులను తీసుకుని వెళ్ళండి. అదిగో అక్కడ హస్తినాపురం నుంచి తెచ్చినటువంటి గంధము, ఔరుగడ్డి, దర్భలు, పట్టుబట్టలు అన్నీ అక్కడ ఉన్నాయి. ఆ శ్రీగంధము, అగురుగడ్డి, ఇతర సుగంధ ద్రవ్యాలు వారికి వాడండి. ఇంకా వేరే బండ్లలో కుంకుమ, నెయ్యి, కస్తూరి నూనె అన్నీ వస్తున్నాయి, వాటిని కూడా వాడండి. చాలా బండ్లతో కర్రల మోపులు కూడా వచ్చి ఉన్నాయి, వాటిని కూడా తీసుకుని వెళ్ళి అందరికీ దహనక్రియలు సక్రమంగా జరిపించండి. ధర్మరాజు చెప్పిన ప్రకారంగా ఈ ముగ్గురు దౌమ్య మహర్షి, అలాగే విదురుడు, సంజయుడు, ఇతర పురజనులను పిలిపించుకొని వారి సహాయంతో శవాలను గుట్టల గుట్టలుగా పేర్చి వాటిపైన ఉత్తమమైనటువంటి గంధపు చెక్కలు, నెయ్యి, నూనె, ఎండు కర్రలు, ఇతర సుగంధ ద్రవ్యాలు చల్లి వాటిని అన్నింటినీ కూడా దహనక్రియల్లో ఉపయోగపడి అందరికీ శాస్త్రరీత్యా దహనక్రియలు జరిపించారు. ఆ క్రియలకు వారి యొక్క స్త్రీలు, పురుషులు, బంధువులంతా కూడా హాజరయ్యారు. అంటే ఆ కాలంలో శ్మశానానికి స్త్రీలు కూడా వచ్చే ఆచారం ఉన్నది. ఇలా దహనక్రియలు జరుగుతున్నప్పుడు వేదాంత పండితులు, ఉత్తమ బ్రాహ్మణులు ఋగ్వేదము, సామవేదము మంత్రోచ్చరణలు ఘోరంగా పెద్ద శబ్దంతో వినిపిస్తుండగా జరిగాయి. అలా బంధువుల యొక్క మృతదేహాలను అలా దహనక్రియలు చేస్తూ బ్రాహ్మణోత్తములు ఋగ్వేద సామవేదం పఠిస్తూ ఉండగా వారి బంధు స్త్రీలు ఘోరంగా విలపిస్తూ ఆర్తనాదాలు చేశారు. ఆ శవముల దహనక్రియలో ఏర్పడినటువంటి దుమ్ము, ధూళి, పొగ ఆకాశాన్ని అంటే బ్రాహ్మణోత్తమ ఋషివర్య, మరి కురువీరుల యొక్క పిండోదకములు కానీ అగ్ని సంస్కారములు కానీ ఎలా జరిగాయో చెప్పరా అడిగాడు మహారాజు జన్మేజయుడు. మహారాజా, ధర్మరాజు, మహారాజు ధృతరాష్ట్రుడు, ఇతర కురు స్త్రీలంతా కలిసి నదీ స్నానాలు చేసి వచ్చి కురువీరులు రెండు వర్గాల వైపు ఉన్నవారు భరతవంశీయులందరికీ ఉత్తర క్రియలు చాలా ఘనంగా జరిపించారు. ఉత్తమ గంధపు దుంగలు, ఔరుగడ్డి, నెయ్యి, నూనెలు, మంచి మంచి సౌగంధ సుగంధ పరిమళాలు అన్నీ ఏర్పాటు చేసి ఆ కురువీరుల యొక్క శవాలను దహనం చేశారు, ఉత్తరక్రియలు చేస్తున్నారు. ఈ సందర్భంగా రెండు వర్గాల స్త్రీలు ఘోరంగా విలపిస్తున్నారు. ఈ సమయంలో కుంతీదేవి మనసంతా దుఃఖంతో నిండిపోగా వచ్చి ఆమె యొక్క జ్యేష్ఠ కుమారుడైనటువంటి ధర్మరాజుతో ఇలా అంటున్నారు. కుమార, దేవతలు మన పాండవులు అందరూ మెచ్చుకునే విధముగా యుద్ధం చేశాడు కర్ణుడు. మన ఫల్గునుని మహాదివ్యాస్త్రాలకు నేలకూలి మరణించాడు ఈ కర్ణుడు. ఈ కర్ణుడు రాధకుమారుడు కాదు. ఈ కర్ణుడు నా జ్యేష్ఠ కుమారుడు. ఈతడు నాకు మీ ఐదుగురి కంటే ముందుగా వివాహానికి ముందే సూర్యుని దయ వల్ల నాకు జన్మించాడు. సూర్య భగవానుని కృప వల్ల కర్ణకుండలాలతో నాకు జన్మించాడు ఈ కర్ణుడు. నాకు ముని శ్రేష్ఠుడు దూర్వాస మహాముని ఒక వరం ఇచ్చాడు. ఆ దూర్వాస మహాముని వరం ప్రభావం వల్ల నేను కోరిన దేవతలు వచ్చి నాకు పుత్ర సంతానాన్ని కలుగు చేస్తారని చెప్పారు. ఆ వరాన్ని నేను పరీక్షించదలిసి చిన్న వయసు వల్ల తెలియక సూర్యభగవానుడు నేను ఆ వరంతో ప్రార్థించాను. ఆ సూర్యభగవానుడు నాకు వచ్చి సద్యోగర్భంగా ఈ పుత్రుడు కర్ణుడిని జన్మకు కారకుడయ్యాడు. నేను అవివాహితను, పెండ్లి కానిదానను, కన్యను జడిసి ఈ కన్న బిడ్డను నేను పెట్టెలో పెట్టి గంగా ప్రవాహంలో విడిచిపెట్టాను. అలా గంగా ప్రవాహంలో బంగారు పెట్టెలో మణులు వజ్రవైడూర్యాలతో ఉన్న ఆ బిడ్డను చూసి ఆ రాధాపతి తీసుకొని వెళ్ళి తన భార్యకిచ్చి పెంచారు. ఇలా అనేసరికి అంటున్నాడు మహారాజు, ఋషివర్య, ఈ కర్ణ కఠోరమైన నిజాన్ని తెలుసుకున్న పాండవులు ఎలా మాట్లాడారు? అమ్మా, ఈ నిజం నువ్వు చెప్పుడు ఇప్పుడా? దుర్యోధనుడు ఎవరి కండబలము చూసుకొని, ఎవడి అస్త్ర శస్త్ర బలము చూసుకొని మాతో కయ్యానికి వచ్చాడు ఆ కర్ణుడు జన్మరహస్యం నీవు ఇప్పుడు చెప్పావు. ఆ కర్ణుడి యొక్క కండబలము చూసుకొనే దుర్యోధనుడికి పౌండ్ర విదేహ దేశాల వారు కప్పాలు కట్టారు. ఎవని అస్త్రశస్త్ర సంపదకు మా ఐదుగురు పాండవులము చాలా కష్టాలు పడ్డాము. అట్లాంటి వాని యొక్క జన్మ వృత్తాంతము నిజాన్ని ఇప్పుడు నీవు చెప్పావు. ఇన్ని నాళ్ళు ఈ వాస్తవాన్ని ఎలా నీ కొంగున కట్టుకొని తిరిగావమ్మా? కర్ణుడు మాకు జ్యేష్ఠభ్రత అని తెలిసి ఉంటే కురుక్షేత్ర యుద్ధం ఉండేదా? మా సంబంధాలు వేరేగా ఉండేవి కదా. కర్ణుడు మాకు అన్నని తెలిసి ఉంటే కురుక్షేత్ర యుద్ధమే ఉండేది కాదు. ఇన్ని కోట్ల మంది సైనికులు జనాలు మరణించేవారు కాదు. ఎన్నో రాజవంశాలు నాశనం అయ్యేవే కాదు అని అంటూ తల్లి మాటను గౌరవించిన ధర్మరాజు ఇతర నలుగురు అన్నదమ్ములు కలిసి ఆ కర్ణుడికి నామగోత్ర నామాలన్నీ ఉచ్చరిస్తూ ఘనంగా అగ్ని సంస్కారాలు చేసి తిలోదకాలు ఏర్పాటు చేశారు. కర్ణుని అందరి భార్యలను ఘనంగా గౌరవించాడు ధర్మరాజు. అలా ఘనంగా అతని కర్మలు చేసి కర్ణుని భార్యలకు కూడా ఘనమైన రథాలను ఏర్పాటు చేసి అంతా కలిసి గంగానదితో చూసుకొని ఆ నదిని దాటి వెళ్ళారు. జై శ్రీమన్నారాయణ.